చంద్రబాబు నాయుడు పై ఫైర్ అయిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. పుంగనూరు మున్సిపల్ కార్యాలయ ఆవరణలో భాస్కర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో వికలాంగులకు ఎలక్ట్రికల్ స్కూటర్లు అందించిన మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ వ్యవసాయం దండకన్నా చంద్రబాబు నాయుడు రైతులకు ఏం మేలు చేస్తాడో చెప్పాలని ప్రశ్నించారు. చిత్తూరు జిల్లాలో టమోటా రైతులు కోట్లల్లో నష్టపోయారని ఆయన తెలియజేశారు. చంద్రబాబు నాయుడువి కేవలం బూటకపు మాటలు. ఎన్నిసార్లు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయినా రైతులను పట్టించుకోడు. ఇలాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తుంటే రైతులకు గిట్టుబాటు ధరలు ఎక్కడ వస్తాయి? మన రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు శాతం రైతులు వ్యవసాయంపై ఆధారపడి బతుకుతున్నారు. రైతులకు జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించేందుకు జగన్మోహన్ రెడ్డి వెళుతుంటే వైసీపీ నాయకులను వేధిస్తున్నారు. గిట్టుబాటు ధరలు లేకుండా రైతులు అవస్థలు పడుతుంటే చంద్రబాబు నాయుడు పట్టించుకోవడం లేదని మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి తెలియజేశారు.
పోదు పోదు ఉన్నా మింద పడుతున్నారు అందరూ.
ఎవరైతే ఆర్థికంగా బాగా వెనుకబడి మంచి బండి కొనుక్కొని తిరిగే పరిస్థితుల్లో కూడా లేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఎలక్ట్రిక్ స్కూటర్లు ఈరోజు ఇవ్వడం జరిగింది. భాస్కర ట్రస్ట్ తరఫున మిథున్ రెడ్డి ఇవన్నీ కూడా తీసి వాళ్ళందరికీ ముందు ఏదో వార్డులు తిరిగేటప్పుడు మాట చెప్పాడు, ఆ మాట ప్రకారం ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం, వారందరూ కూడా ఈరోజు వచ్చి ఆ స్కూటర్లు తీసుకున్నారు. మరి అదేవిధంగా ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి గ్రామంలో కూడా రైతు భరోసా కేంద్రాలు నిర్మించి అక్కడ అధికారులందరూ కూడా రైతులకు అందుబాటులో ఉండే విధంగా, అదేవిధంగా రైతులు పండించే పంటలకు గిట్టుబాటు ధర లేనప్పుడు ప్రభుత్వమే వారి దగ్గర నుంచి కొని గిట్టుబాటు ధర కల్పిస్తూ ఉన్నది. రైతులకంతా కూడా వాళ్ళ గ్రామంలోనే రైతు భరోసా కేంద్రాల ద్వారా విత్తనాల పంపిణీ కానీ, యాంత్రిక వ్యవసాయం కోసం పనిముట్లు కానీ, ఎరువులు కానీ పెస్టిసైడ్స్ కానీ ఇవన్నీ కూడా సబ్సిడీ కింద నేరుగా ప్రభుత్వం రైతులకు అందజేస్తూ ఉన్నది. రైతు భరోసా కేంద్రాలన్నీ మూలపడిపోయాయి. దాంట్లో ఉన్న కియోస్కులు కూడా పనిచేసే పరిస్థితి లేదు. ఎక్కడా కూడా రైతులకు గిట్టుబాటు ధర ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూస్తూ ఉన్నాం, గతంలో వరి రైతులు గిట్టుబాటు ధర లేక చాలా నష్టపోయారు. ఆ తర్వాత పత్తి రైతులు, ఆ తర్వాత మిర్చి రైతులు, ఆ తర్వాత పొగాకు రైతులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఆ షుగర్ కేన్ రైతులు, చెరుకు వ్యవసాయం చేసేవారు. అదేవిధంగా ఈరోజు టమాటాలు కోట్లలో ఈ చిత్తూరు జిల్లాలోనే రైతులు నష్టపోయారు. అదేవిధంగా ఈరోజు పరిస్థితి చూస్తే ఏ పల్ప్ ఫ్యాక్టరీలో కూడా మ్యాంగో అంటే తోతాపురి కొనే పరిస్థితుల్లో ఎవరు కూడా లేరు. కొన్నా కూడా రెండు రూపాయలు మూడు రూపాయలు ఇచ్చే పరిస్థితి ఉంది, కొద్దో గొప్ప వాళ్ళు తీసుకున్నా కూడా. మరి ఈరోజు రైతులు ఏ విధంగా బతకాలని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. పేరుకు మాత్రం మేము ఎనిమిది రూపాయలు ఇమ్మని చెప్పి గిట్టుబాటు ధర కింద ఎనిమిది రూపాయలు ఇమ్మని చెప్పి చెప్పాము అన్ని ఫ్యాక్టరీలకు. మరి అదేవిధంగా నాలుగు రూపాయలు ప్రభుత్వం కూడా సబ్సిడీ కింద ఇస్తుంది. పన్నెండు రూపాయలు దొరుకుతుంది కదా అంటే పన్నెండు రూపాయల బదులు ఈరోజు రెండు రూపాయలే ఇచ్చే పరిస్థితి ఉంది. మరి ఇవన్నీ కూడా బూటకపు మాటలంతా కూడా చంద్రబాబు హయాంలో రైతులకు తీరని అన్యాయం. మనం ఆయన ఎన్నిసార్లు ముఖ్యమంత్రి అయ్యారో అన్నిసార్లు కూడా మనం చూస్తా ఉన్నాం. రైతుల గురించి పట్టించుకునేది లేదు. పైపెచ్చు వారు మాట్లాడిన మాటలు వ్యవసాయం చేయడం దండగా అని చెప్పి స్వయాన ఒక ముఖ్యమంత్రిగా వారు మాట్లాడారు. మరి ఇలాంటి ముఖ్యమంత్రి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా ఉంటే ఇంకా రైతులకు ఏ విధంగా గిట్టుబాటు ధరలు దొరుకుతాయి, రైతులు ఏ విధంగా వ్యవసాయం చేస్తారు? మరి చాలా బాధాకరంగా ఉంది. మన రాష్ట్రంలో దాదాపు డెబ్బై ఐదు శాతం పైన వ్యవసాయం మీద ఆధారపడే కుటుంబాలు ఉన్నాయి. వ్యవసాయం మీద జీవించే రైతులు ఉన్నారు. మనకు కావాల్సిన భూములు ఉన్నాయి. వాటినన్నింటినీ కూడా మనం సాగు చేసుకునే దానికి ప్రభుత్వం చేదోడుగా నిలుస్తుంది అనుకుంటే ఈరోజు అందరినీ కూడా ఉసూరు అనిపించింది. మరి ఈ యాత్రలకు వాళ్ళు ఏదైనా పలకరించే దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు పోతా ఉంటే దానికి రకరకాల అడ్డంకులు, రకరకాల కేసులు పెట్టడం, అక్కడ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను వేధించడం, ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి. ఆ గతంలో టమాటా రైతులకు కూడా మనం మనం చూసాం, మదనపల్లిలో కానీ మన జిల్లాలో ఏడ కూడా ప్రభుత్వం టమాటాలు కొని రైతులంతా కూడా ఆదుకున్నది రేట్లు లేనప్పుడు. మరి ఈరోజు టమాటాలు కొనే పని లేదు, మ్యాంగో కొనే పని లేదు, మామిడికాయలు కొనే పని లేదు. అన్ని పంటలు రైతులు పండించిన అన్ని పంటలు కూడా ఈరోజు గిట్టుబాటు ధరలు లేవు. గతంలో మనం చూసాం రైతులందరూ కూడా క్రాప్ హాలిడే అని పెట్టారు. ఇప్పుడు కూడా రైతులందరూ కూడా సెలవులో ఉండాల్సిందే. ఈ సెలవులు నాలుగు సంవత్సరాలు కంటిన్యూ కావాల్సిందే తప్ప రైతులకు మనం చేయూతనిద్దామని చెప్పి ఆలోచించే ప్రభుత్వం కాదు ఇది. అందుచేత ఇదంతా కూడా మన ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. దీన్ని ఏ విధంగా మనము అధిగమించాలా అనేది రైతులందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. డబ్బులు కూడా డిపాజిట్ చేశారు ల్యాండ్ గురించి. ల్యాండ్ కూడా గత మన ప్రభుత్వంలోనే కలెక్టర్ గారు అంతా కూడా ఐడెంటిఫై చేసి ఆ రైతులందరినీ కూడా కన్విన్స్ చేయడం జరిగింది. మరి ఆ రైతులకు ఆ డబ్బులు ఇచ్చేస్తే తప్పనిసరిగా వాళ్ళు మొదలు పెట్టేదానికి ఇప్పుడు కూడా రెడీగా ఉన్నారు. తప్పకుండా నాకు తెలిసి నూటికి నూరు శాతం పెప్పర్ మోషన్ ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తుంది, ఎలక్ట్రిక్ బస్సుల తయారీ కోసం, అదేవిధంగా ఎలక్ట్రిక్ బస్సుల రిపేర్ల కోసం. తప్పకుండా అది ఒక పెద్ద ప్రాజెక్ట్ అవుతుంది మన ఇండియాలోనే అని చెప్పి తెలియజేస్తాం.
సంతోష్.